అండి, welcome back to our channel Sai Maata నా నోట విత్ ఆల్ టైప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక అద్భుతమైన ఒక వీడియో అండి. మీ జీవితంలో మిరాకిల్స్ని సృష్టించేటటువంటి ఒక అద్భుత మాట గురించి ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నా. నిజంగా నా ఫ్రెండ్ జీవితంలో జరిగినటువంటి ఒక నిజాన్ని మీతో నేను ఈరోజు షేర్ చేయబోతున్నా. ఆవిడ ముప్పై ఆరు గంటల్లో ముప్పై కాసుల బంగారాన్ని తెచ్చుకుందండి ఈ మాటతో. బంగారం ఇప్పుడున్న ఈ ధరల్లో ముప్పై కాసుల బంగారం అంటే అస్సలు మాటలు కాదు, మీకు కూడా ఆ విషయం తెలుసు. మరి బంగారం ఒక్కటేనా అంటే బంగారం ఒక్కటే కాదండి, ఏదైనా సరే మీకు ఉన్న కోరిక, మీరు కోరుకున్న కోరిక, కోరింది కోరినట్టు తీరిపోయేటటువంటి ఒక మాట. అది ఏంటంటే ఉదయం నిద్ర లేవగానే ఖాళీ కడుపుతో ఈ ఒక్క మాట చెప్తే చాలండి, మీరు కోరింది కోరినట్లు జరిగిపోతుంది. వెరీ వెరీ పవర్ఫుల్ మాట, మిరాకిల్స్ని సృష్టించేటటువంటి ఒక మాట, సింపుల్ మాట కానీ శక్తివంతమైన మాట. దేన్నైనా సాధించి మీ చెంతకు తీసుకువచ్చే ఒక మాట. మరి ఈ మాట మీరు వినాలన్నా, ఈ మాట మీ కంట పడాలన్నా, ఈ వీడియో మీ కంట పడింది అన్నా నిజంగా మీరు అదృష్టం చేసుకున్నట్లే అని చెప్పాలి. మీరు లక్కీయెస్ట్ పర్సన్ అని కూడా చెప్పాలి. ఎందుకంటే మీ లైఫ్ చేంజ్ అయ్యే రోజు వస్తే మాత్రమే మీకు ఈ మాట మీ కంట పడుతుంది, ఈ వీడియో మీ కంట పడేలా చేస్తుంది యూనివర్స్ అన్నది. పెద్దలు ఎప్పుడూ అంటుంటారు కదా, కలిసి వచ్చే కాలానికి అన్నీ అనుకూలంగా మారుతాయి అని. అలాగే మీ జీవితంలో మీరు ఇన్నాళ్ళుగా పడుతున్న బాధలు, ఇబ్బందులు, మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రాలు, బ్లాకేజెస్, ఆటంకాలు, అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోయే రోజు మీ జీవితంలో వస్తేనే మీ జీవితంలోకి డబ్బు పరమైన సంపద వచ్చే రోజుని మీరు ఈ వీడియోని చూడగలుగుతారు, వినగలుగుతారు. మీ జీవితంలో మిరాకిల్స్ జరిగే రోజు మాత్రమే ఈ వీడియో మీ కంట పడుతుంది, మీ చెవిన పడుతుంది. మీరు గనక ఖాళీ కడుపుతో ఈ మాట అనుకున్నారు అంటే మీ జీవితంలో అద్భుతాలను మీరు చూడొచ్చు, మిరాకిల్స్ని మీరు చూడొచ్చు. అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఆ మాట ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, రూల్స్ ఏంటి అన్న అనుమానం అందరిలోనూ వచ్చే ఉంటుంది కదా. తప్పకుండా చెప్తాను. అంతకుముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అవసరం ఎవ్వరికి ఉంది అని ఈ క్షణం మీ మనసులో అనిపిస్తుందో వారికి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మనకు తెలిసిన గురూజీ అండి, అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫోన్ ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. ఇలా మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. కొన్ని రోజుల క్రితం మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశానండి. మనసులో ఒక కోరిక కోరుకుని ఈ వీడియో చూస్తే చాలు, వీడియో చూసే లోపు మీ కోరిక తీరిపోతుంది అన్నట్టు. దానికి మంచి రిజల్ట్ వచ్చిందని ఇక్కడ వాణి గారు అంటున్నారండి. వ్యాపారంలో ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఖాళీగా ఉన్న బేరాలు రాక ఎప్పుడైతే ఈ తల్లికి నా కష్టం చెప్పుకున్నానో అప్పటి నుంచి, అంటే టూ అవర్స్ ముందు నుంచి నాకు షాప్లోకి బేరాలు వస్తున్నాయి. ఒకరి తర్వాత ఒకరుగా వస్తున్నారు. అమ్మా తల్లి, నా మొర ఆలకించి నాకు రాబడి వచ్చేలా కనికరిస్తున్నావు, ధన్యవాదాలు అంటూ తన హ్యాపీనెస్ని, తన ఫీడ్బ్యాక్ని మనకు అందించారండి. ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. కొంతమంది రిజల్ట్ రాలేదు అంటారు, కొంతమంది వచ్చింది అని పెట్టినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నెగిటివ్ కామెంట్స్ అన్నీ కూడా ఆ సమయంలో మర్చిపోతూ ఉంటాను. ఇలాంటి కామెంట్స్ నాకు చూడటం వల్ల ఇంకొన్ని బెస్ట్ రెమెడీస్ మీకు నేను ఇవ్వాలి అని అనిపిస్తుంది. ఇక వీడియోలోకి వస్తే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి ఒక మాట, పరిహారం మెథడ్, పవర్ఫుల్ అయినటువంటి ఆ వర్డ్ ఏదైతే ఉందో అది నా ఫ్రెండ్ ట్రై చేసి తనకు రిజల్ట్ వచ్చాక నాతో షేర్ చేశారండి. తను చెప్పిన మాట ఏంటంటే, నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ కూడా రిజల్ట్ వస్తుంది. నమ్మకం లేకుండా చేస్తే ఏ మాత్రం రిజల్ట్ అన్నది రాదు అంటూ తనకు జరిగిన అనుభవాన్ని కూడా, తను ఏం పొందిందో కూడా ఆవిడ చెప్పారండి. కేవలం ముప్పై ఆరు గంటల్లో ముప్పై కాసుల బంగారాన్ని అయితే ఆవిడకి తెచ్చిపెట్టిన మాట మనతో షేర్ చేశారండి. ఇది నేను ఎంతగానో ఆశపడ్డాను, ఎంత ఇష్టపడ్డా ఒక జ్యువెలరీ నెక్ సెట్ అన్నట్టు. లాస్ట్ టైం గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు చాలా నచ్చింది నాకు, అది కొనాలి అని చెప్పి ఫిక్స్ అయ్యాను. ఇక నేను మా ఆయనకు అడిగాను, ఆయన ఎలాగైనా నాకు కొనివ్వండి, నాకు చాలా నచ్చింది, నేను చెప్పి పెట్టవచ్చాను షాపు వ్యక్తికి, ఇది నేనే కొంటాను, ఎవరికి ఇవ్వండి అని కూడా చెప్పేసి వచ్చాను అని మా ఆయన్ను అడిగినప్పుడు ఆయన ఇప్పుడు డబ్బులు లేదు, ఇప్పుడు అంత అవసరం ఏంటి అని చెప్పి కొట్టిపారేశారు. కానీ నాకు మాత్రం నా మనసులో, నా మనసంతా ఆ నెక్ సెట్ మీదే ఉంది, నా మైండ్ ఆలోచనలన్నీ అక్కడే ఉన్నాయి. ఎలాగైనా దాన్ని నేను తెప్పించుకోవాలి, వేసుకోవాలి అన్న ఆశ నాకు ఇంకా పెరిగిపోతుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు నేను ఈ పవర్ఫుల్ అయిన మాటని చెప్పుకున్నాను. ఎంతో నమ్మకంగా నేను కోరుకున్న నెక్ సెట్ నా దగ్గరికి వచ్చింది, నేను వేసుకున్నాను అన్నంత హ్యాపీగా నమ్మి నేను ఈ మాటను చెప్పాను. నిజానికి ముప్పై ఆరు గంటల్లోని నాకు ఎంత అద్భుతం జరిగింది అంటే, మాకు ఎవరో ఇవ్వవలసిన పాత బాకీ, మొండి బాకీ ఇంక వదిలేసాం మేము, అసలు ఆ బాకీ రాదలే అన్న ఆశ కూడా వదిలేసాం.
వాళ్ళంతట వాళ్ళే ఆ డబ్బును తీసుకొచ్చి మా ఆయనకు ఇచ్చారు. ఇక మా ఆయన వెంటనే తీసుకెళ్ళి ఆ నెక్ సెట్ అనేది నేను కొనిపించుకున్నాను. నేను ఇష్టపడిన ఆ బంగారాన్ని నా సొంతం చేసుకున్నాను నేను అంటూ ఆవిడ ఎంతో ఇదిగా చెప్పారండి. అంటే నేను ఇక్కడ చేసింది నాకు ఖచ్చితంగా వస్తుంది, జరుగుతుంది, జరిగిపోయింది అన్న నమ్మకంతో చేశాను కాబట్టే ముప్పై ఆరు గంటల్లో నేను కోరుకున్న బంగారాన్ని నేను సొంతం చేసుకున్నా. అది కూడా ఈ మాట రాసుకోవటం వల్ల. అసలు మాకు రానే రాదు అని ఆశ వదిలేసిన డబ్బులు మాకు రావటం అంటే నిజంగా మిరాకిలే. ఎందుకంటే వాళ్ళు బాగా చితికిపోయి ఉన్నారు. అలాంటి వాళ్ళు మళ్ళీ మాకు రావాల్సిన డబ్బు మాకు తీసుకొచ్చి ఇచ్చారంటే నిజంగా ఇది మిరాకిలనే చెప్పాలి అని ఆవిడ నాతో చెప్పారండి. ఆవిడ చెప్పినప్పుడు నాకు అనిపించింది, ఇది మన వాళ్ళకు ఎందుకు చెప్పకూడదు, మన సబ్స్క్రైబర్స్కి ఎందుకు చెప్పకూడదు, చాలామంది చాలా ప్రాబ్లమ్స్తో సతమతం అయిపోతున్నారు, కొంతమంది కన్నా యూజ్ అవుతుంది కదా అని నాకు అనిపించి ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నా. ఇలా మీరు గనుక ఈ మాటని నమ్మకంతో జరిగిపోతుంది, జరిగిపోయింది అన్న నమ్మకంతో చేశారు అంటే జరగనే జరగదు అన్న మాటే ఉండదండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక మీరు దీనికోసం ఏం చెయ్యాలి అంటే అంత పవర్ఫుల్ అయినటువంటి ఆ మాట ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అంటే మీరు ఉదయం నిద్ర లేవగానే ఏ రోజైనా పర్లేదు గమనించుకోండి. మీరు పీరియడ్స్లో ఉన్నా పర్లేదు, ఇక నాన్ వెజ్ ఇలాంటి రూల్స్ ఏమీ లేవు. మీరు నిద్ర లేవగానే బ్రష్ చేసుకోండి. కుదిరే వాళ్ళు చక్కగా స్నానం చేసుకునేటట్టుంటే స్నానం చేసుకుని చేస్తామంటే ఇంకా మంచిది. లేదండి మేము బ్రష్ చేసుకుంటాం అంటారు కొంతమంది, అనారోగ్య సమస్యల వల్ల ఆ సమయానికి స్నానం చేయలేరు. చక్కగా బ్రష్ చేసి ఫేస్ వాష్ చేసుకునేసి పొరగడుపున చెయ్యాలండి. ఖాళీ కడుపుతో చెయ్యాలి. పచ్చి మంచినీళ్ళు కూడా తాగకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. మేము కాఫీ తాగేసాం, టీ తాగేసాం, చేయకూడదు అంటే చేయకూడదు. నీళ్లు కూడా తాగేసామంటే అస్సలు చేయకూడదు. పొరగడుపుని చేసుకోవాలి. ఇక మనసు మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్స్ మొత్తం బయటకు పంపేయండి. మీ అనవసరమైన ఆలోచనలు ఏ ఉన్నాయో అవి బయటకు పంపేసి చాలా ప్రశాంతంగా ఉంచండి మీ మనసుని, మైండ్ని ప్రశాంతత స్థితికి చేర్చుకోండి. అలా మిమ్మల్ని మీరు రిలాక్స్ చేసుకోండి. రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్ అంటూ రిలాక్స్ చేసుకోండి. ఇక వైట్ పేపర్ కానీ ఒక వైట్ నోట్ బుక్ కానీ తీసుకోండి. వైట్ పేపర్ కంటే వైట్ నోట్ బుక్కే తీసుకోండి, ఎందుకంటే చెప్తాను నేను. దాని మీద మీరు గ్రీన్ కలర్ పెన్ కానీ రెడ్ కలర్ పెన్ కానీ దానితో ఇలా రాయాలి. ముందు మీరు ఏ కోరిక కోసం చేస్తున్నారో ఆ కోరికను మనసులో గట్టిగా నిలుపుకోండి, ఫిక్స్ అవ్వండి. నాకు ఇది జరగాలి, జరిగి తీరాలి, జరిగి తీరుతుంది అంతే అని ఒక కోరికను ఫిక్స్ అవ్వండి. సపోజ్ నాకు ఒక లక్ష రూపాయలు కావాలి, లేదా రెండు లక్షలు కావాలి, ఇక మీకు ఎంత కావాలో అంత. లేదా నాకు తొందరగా పెళ్లి జరగాలి, నేను కోరుకున్న జాబ్ నా సొంతం అవ్వాలి, నేను ఎగ్జామ్స్లో మంచి మార్క్స్తో స్కోర్ చేయాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంకు రావాలి, నేను కోరుకున్న బంగారం, నేను ఇష్టపడిన నగలు నా సొంతం అవ్వాలి. నేను కోరుకున్న డబ్బు సంపద నాకు కావాలి. నేను కోరుకున్న, నేను ఇష్టపడ్డ ల్యాండ్ కానీ ఇల్లు కానీ నేను కొనాలి. లేదా నేను ఇష్టపడ్డ కారు కానీ బైక్ కానీ నేను కొనాలి. లేదా నాకు దూరమైన వ్యక్తి నాకు మళ్ళీ తిరిగి దగ్గర అవ్వాలి. లేదా పలానా వ్యక్తిని నేను ఎంతో ఇష్టపడుతున్నా ఆ వ్యక్తి నా జీవితంలోకి రావాలి, నా ప్రేమను ఒప్పుకోవాలి, నా ఆరోగ్యం కుదుటపడాలి, నా ఇంట్లో నా ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళాలి. మీరు ఏది కోరుకుంటున్నారు, బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ కావాలి, జాబ్లో ఇంక్రిమెంట్స్ రావాలి, ప్రమోషన్స్ రావాలి, ఇలా మీకు ఏ కోరిక ఉందో ఆ కోరికను మనసులో గట్టిగా నిలుపుకోండి, సంకల్పం చేసుకోండి. అలా చేసుకున్నాక మీరు ఏం చేస్తారు అంటే, ఈ వైట్ నోట్బుక్ ఏదైతే ఉందో ఒక పేజీలో, మొదటి పేజీలో మీరు ఇలా రాసుకోండి. ఫస్ట్ మీ కోరిక అనేది ఫిక్స్ అవ్వాలి, అది తీరాలి, తీరింది అని సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటను మీరు రాసుకోవాలి. ఎలా రాయాలి అంటే, సమృద్ధి సంఖ్యలు మూడు మూడు సున్నా సున్నా, సమృద్ధి సంఖ్యలు త్రీ త్రీ జీరో జీరో, సమృద్ధి సంఖ్యలు త్రీ త్రీ జీరో జీరో. మీకు స్క్రీన్ మీద ఇస్తాను. ఇలా మీరు ఆ పేజ్ మొత్తం నింపేయాలి. ఈ మాటతో ఆ పేజ్ మొత్తం రాసేయాలి. ఒక్కరోజుకి ఒక్క పేజ్ మాత్రమే రాయాలి. ఇక ఈరోజు ఈ పేజ్ ఫుల్ రాసేశారు, ఇక దాన్ని పక్కన పెట్టేస్తారా, పూజ గదిలో పెడతారా, మీకు ఇష్టమైన ప్లేస్లో పెట్టుకుంటారు, మీ ఇష్టం. పూజ గదిలో గదిలో పెడితే ఇంకా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. దేవుడి అనుగ్రహం కూడా మీ కోరిక మీద ఉంటుంది. ఇంకా త్వరగా మీ కోరికలు తీరేదానికి అవకాశం ఉంటుంది. దైవం సహాయం చేస్తుంది, యూనివర్స్ సహాయం చేస్తుంది. అలా పక్కన పెట్టేసి మీ పని మీరు చేసుకోండి. ఇక మళ్ళీ నెక్స్ట్ డే నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ ఉదయం లేవగానే బ్రష్ చేసి ఫేస్ వాష్ చేసుకుంటారా, స్నానం చేసుకుంటారా, మీ ఇష్టం. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ సమృద్ధి సంఖ్యలు త్రీ త్రీ జీరో జీరో ఇంకొక పేజ్ ఫుల్ రాసేయాలి. ఇలా ఎన్నాళ్ళు ట్వంటీ వన్ డేస్ రాయాలి. మీకు ఎన్ని ఆటంకులు అడ్డంకులు వచ్చినా వాటన్నింటినీ పక్కన పెట్టేసండి. దీనికి నో రూల్స్, రూల్స్ ఏమీ లేవు. మీరు ఇలా కనుక రాసుకున్నారు అంటే మీకు కోరిక తీరనే తీరదు అన్న మాటే ఉండదు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇంకా ఇప్పుడు నా ఫ్రెండ్ చెప్పాను కదా, ముప్పై ఆరు గంటల్లో ఆవిడకి ముప్పై కాసులు బంగారాన్ని ఆవిడ తెచ్చుకుంది అని. మనం ఎంత నమ్మకంతో చేస్తాము అన్నది ఇక్కడ ఇంపార్టెంట్. మీరు నమ్మకంతో చేసిన ఒక గంట నుంచినే మీకు రిజల్ట్ రావటం అన్నది మొదలవుతుంది. నమ్మకం మీద బేస్ అయి ఉంటుంది. మీకు ఒక గంట మొదలుకొని ట్వంటీ వన్ డేస్లో ఎప్పుడైనా కూడా మీ కోరిక తీరచ్చు. మీరు కోరింది కోరినట్టు జరిగిపోవచ్చు. జరగనే జరగదు అన్న మాట ఉండదండి. హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ జరుగుతుంది. అయితే ఒక గంట నుంచి, ఒక నిమిషం నుంచి, పది నిమిషాల నుంచి స్టార్ట్ అవ్వచ్చు. ట్వంటీ వన్ డేస్ లోపు ఎలాంటి కోరికైనా ఖచ్చితంగా జరిగి మీ ముందుకు వస్తుంది. అది ఎప్పుడు మీ మనసులో అనుమానాలు తీసేసి, సందేహాలు తీసేసి నమ్మకంతో చేసినప్పుడు. ఇలా కనుక మీరు ట్వంటీ వన్ డేస్ చేశారంటే మీ జీవితంలో అద్భుతాలను జరగటం మీరే చూస్తారు. ఇక I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటా. అంతదాకా సర్వేజన సుఖినో భవంతు.